హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పువ్వులు ఇరవై రెండో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా గారు. రూమ్లో ఈజీ చైర్లో కూర్చున్న రవిశంకర్ మనసు రకరకాల ఆలోచనలతో తల్లడిల్లుతూ ఉంది. ఆ అమ్మాయిని పెళ్లి చూపుల్లో చూడకపోవడం తన దురదృష్టం. అదే అమ్మాయిని మనసులో పెట్టుకుని ప్రేమిస్తూ ఉండడం సంఘవికి పెళ్ళైన సంగతి తెలిసిన తర్వాత తప్పని ఎప్పుడూ ఇక ఆమె గురించి ఆలోచించడం మానేశాడు. తర్వాత తను ఆమెను చూడకుండా ప్రేమించిన ఆమె జీవితమే నాశనం చేయడం దారుణం, మరింత దారుణం. ఇదంతా ఏమిటి భగవంతుడా! కోరి వచ్చిన వారిని చేరి ఆనందాన్ని పొందేనే తప్ప ఇలా బలవంతంగా తన కోరిక ఒకరి కోసం ఒకరిని బలి చేయడం అన్నది ఎంత పాపం. నా ద్వారా వారి కుటుంబం అల్లకల్లోలం అయ్యిందన్న బాధ రవిశంకర్ గుండెల్లో సుడులు తిరుగుతూ ఉంది. అన్నయ్య అంటూ లోపలికి వచ్చింది అంశు. మోడ్రన్ డ్రెస్లో చాలా క్యూట్గా రెడీ అయ్యావు. నువ్వు చాలా వెయిట్ తగ్గినట్టు కనిపిస్తుంది నాకు అంటూ సంతోషపడ్డాడు రవిశంకర్. నువ్వు ఇలా తగ్గడానికి ఎవరి మాటలు పనిచేశాయమ్మా నీ మీద? మా ఎవరి మాటలు లెక్క చేయక కదూ అంటూ నవ్వాడు రవిశంకర్. ఇంకెవరు, సంఘవి గారి మాటల వల్ల నేను మారాను. సతీష్ వల్ల కూడా మారానని తర్వాత చెబుతాలే అని మనసులో అనుకుంది. సంఘవి పేరు వినడమే గుండెల్లో ఒక రకమైన కదలిక కలిగింది రవిశంకర్లో. తెలియని బాధ మనసులో మెదిలి ఒక రకమైన తెలియని ఫీలింగ్ అతని ముఖంలో వెలిసింది. అదేమిటన్నయ్య, సంఘవి గారు చెప్పారు అంటే అలా చూస్తూ ఉండిపోయావు? ఎవరు చెప్తే ఏమి, నేను మారాను కదూ, అది సంతోషమేగా అన్నది అంశు నవ్వుతూ. అయినా నీకు నా పుట్టినరోజు కూడా గుర్తులేదన్నది కోపంగా అంశు. అయినా నీకు నా పుట్టినరోజు కూడా గుర్తులేదన్నది కోపంగా అంశు. సారీ అమ్మా, నాకు ఆరోగ్యం బాగోలేదు కదూ, అందువల్ల కొంత కారణం అన్నాడు రవిశంకర్. తను ఒక రకంగా పట్టి పట్టినట్టు ఉంటున్నాడు. ఆ విషయాన్ని పొద్దున్న అమ్మ కూడా గమనించి మందలించారు. తనను పెళ్లి చేసుకోమని ఎన్నాళ్ళు ఇలా ఉంటావు అంటూ అనసూయ గారు మందలించారు రవిశంకర్ని. మనకు తెలిసిన వాళ్ళ ఫోటోలు నాలుగు ఉన్నాయి చూడు, నీకెవరు నచ్చితే వారే అన్నది అనసూయ. లేదమ్మా, నేను ఇప్పట్లో పెళ్లి చేసుకోలేను, ముందు అంశుకి జరిగాక తర్వాత చేసుకుంటానన్నాడు రవిశంకర్. హలో, నువ్వు పెళ్లి చేసుకుంటే చేసుకో, లేకపోతే లేదు, నన్నెందుకు మధ్యలోకి లాగేది? జీవితం మీద నాకు చాలా ఆశలు ఉన్నాయి, అవన్నీ తీర్చుకోవాలి, పెళ్లి చేసుకుని కూర్చుంటే ఎలా అన్నది అంశు. అదే మాట, పెళ్లి వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోకుండా ఆశయాలంటూ కూర్చుంటావా ఏమిటి అన్నాడు రవిశంకర్. అవును, నా పెళ్ళి నా ఇష్టం అన్నది అంశు. తప్పు అంశు, ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులో జరగాల్సిందే అన్నాడు రవిశంకర్. భలే చెప్తున్నావు అన్నయ్య ఇప్పుడు అని నవ్వుతూ అంశు, నేనన్న మాటలన్నీ నీవి, నువ్వన్న మాటలు నావి, ఇప్పుడు చెప్పు సమాధానం నీ పెళ్లి గురించి అన్నది అంశు నవ్వుతూ. అమ్మ దొంగ, ఇటు తిరిగావా అంటూ నవ్వేశాడు రవిశంకర్.
మరెవరి తప్పు వారికి తెలియాలంటే వారి నోటితోనే చెప్పించాలి కొన్ని ఇవన్నీ తెలియదు. అనసూయకు అసూయ ఎక్కువ. హ్యాపీగా నేను లైఫ్ ఎంజాయ్ చేస్తుంటే చూడలేకపోతుంది. నన్ను పెళ్లి చేసుకోమని గోల పెడుతుంది. పెళ్లి చేసుకుని మొగుడికి సేవ చేస్తూ, పిల్లల్ని కని వారికి ముక్కులు తుడుస్తూ చూస్తూ కూర్చోవాలా నేను అన్నది అంశు గడుసుగా. వద్దు. మీ మీ అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ పెళ్లి చేసుకోకండి. తలలు బట్టతలలు అయ్యాక చేతికర్రలు తీసుకుని అప్పుడు పెళ్లి చూపులకి వెళ్దామన్నది కోపంగా అనసూయ. అలా ఆలోగా మీరు దేవేంద్రుని సభలో మీటింగ్కి వెళ్ళిపోతే అన్నది నవ్వుతూ అంశు. తప్పమ్మా! ఏమిటా మాటలు అన్నాడు రవిశంకర్ కాస్త కోపంగా. అననివ్వరా? నీ వల్ల అంతకన్నా ఏమి మిగిలింది నాకు? నీ పెళ్లి జరిగి ఇల్లు కళకళలాడాలి బిడ్డా పాపలతో. నువ్వు ఆనందంగా ఉండాలి అనుకుంటే ఆ ఆశ తీరేటట్టు లేదు. ఇక నీ చెల్లెళ్ళు దారి రహదారి కాదు. తండ్రి రకరకాల దారిలో వెళ్తుంది. ఎప్పుడు ఏం చేస్తుందో ఎవరికీ తెలియదు. అసలు కనిపెట్టలేను దీన్ని అంటూ తల పట్టుకుంది Anasuya. Many happy returns of the day అంటూ శుభాకాంక్షలు తెలియజేశాడు అప్పుడే వచ్చిన సతీష్ అంశు వైపు చూస్తూ. Thank you అంటూ మెస్మరైజింగ్గా చూస్తూ నవ్వింది అంశు. సతీష్ రవిశంకర్ పిలవడంతో వచ్చాడు. కేక్ అన్నీ కూడా తీసుకువచ్చాడు. అబ్బో నాకు సర్ప్రైజ్. ఆ అన్నయ్య నీకు తెలుసు దొంగ అంటూ వాళ్ళ అన్నను రెండు గుద్దులు గుద్ది నవ్వింది అల్లరి పిల్ల అంశు. ముచ్చటగా చూస్తున్నాడు సతీష్. చాలా అందంగా ఉంది ఈరోజు అనుకుని ఒక క్షణం అలా చూశాడు. అప్పుడే అంశు చూపులు కూడా సతీష్ చూపుల్లో కలిశాయి. చాలా స్టైల్గా ఫ్యాషన్ డ్రెస్ వేసుకుని తల మీద చెయ్యి పెట్టుకుని ఎన్నాళ్ళకు చూసావు బాబు నా వైపు ఒకలాగా అని సతీష్ చూపులను మననం చేసుకుంటూ తల మీద చేయి పెట్టుకుని అలా ఉండిపోయింది అంశు. ఎంత సహాయం చేస్తున్నాను కనీసం స్వతంత్రంగా పలకరించడు. తనకు తానుగా నవ్వడు, మాట్లాడడు, పలకరించడు. ఎంత స్టైల్ ఈ అబ్బాయికి. అసలు అంశు ఎవరికి లొంగే ఘటం కాదు. ఏమిటో నిన్ను చూడడమే పిచ్చిగా ప్రేమలో పడిపోయింది. హీరోలా ఉన్నావు, హీరోయిజం చేశావు, సెంటిమెంట్ ఉంది. ఇంకా అంతకన్నా ఇంతకన్నా ఏమి కావాలి ఒక అమ్మాయికి ఇష్టపడటానికి? అబ్బాయిల లక్షణాలు ఇవి చాలు. Hello birthday baby, cake cut చేద్దు కానీ రా అంటూ పిలిచాడు రవిశంకర్. అప్పటికి కేక్ అన్ని సర్దుతున్నారు రవిశంకర్, సతీష్. ఎంత అందమైన ఫోజ్ పెట్టాను కానీ నా దగ్గర నిలబడకుండా ఎప్పుడో వెళ్ళిపోయావా సతీష్? అయినా నాకు తెలియదు తెలియలేదు అంత ప్రేమలో పడిపోయానా అనుకున్నది. ఎవరికి భయపడుతున్నావురా నా వైపు చూడడానికి? ఈ ఇంట్లో ఎవరి పెత్తనం లేదు, అంతా నాదే పిచ్చివాడా.
కోరుకుంటే కొండమీద కోతి కూడా దిగి వస్తుంది నాకు. కావాలనుకున్న వాడు కూడా నా సొంతమవుతాడే అని అనుకుంటున్న అన్షు ఏంటి మీరు రాలేదని సంఘవికి ఫోన్ చేసింది. పర్వాలేదు నేను రాలేను అన్నది సంఘవి. అయితే నేను కేక్ కట్ చేయను, పుట్టినరోజు చేసుకోను అన్నది గట్టిగా అన్షు. మీరు చెప్పారని నేను అడిగాను అన్షు. కానీ అక్క డిస్టర్బ్గా ఉంది ఎందుకో అంటున్న సతీష్ మాటలు వినలేదు అన్షు. సరే నేను ఎక్కువసేపు మాత్రం ఉండను, తమ్ముణ్ణి పంపించు అన్షు అన్నది సంఘవి. సంఘవికి వెళ్ళాలని లేదు. సంఘవి ఆలోచిస్తూ ఉంది. తనెక్కడుంది? ఏం చేస్తుంది? తను ఏం చెయ్యాలి? అసలు తన జీవితం ఏంటి? తన మార్గం ఏమిటి? ఎన్నో ప్రశ్నలు చుట్టుముడుతున్నాయి సంఘవిని. ఆలోచిస్తున్న సంఘవికి ఒక్కటే మార్గం తోచింది. ఎందుకనో తను తను చేసే ఏ పని కూడా తను చేయాలనుకున్న పని కాదేమో అనిపిస్తుంది తనకు. ఆ భావన ఎందుకు వస్తుందో తనకు అర్థం కావడం లేదు. స్వ సంఘవిలో ఒక మహోన్నతమైన శక్తి స్వరూపం దాగి ఉందని సంఘవికి ఈరోజు తెలియడం లేదు. తనలో ఉన్న ఆ శక్తిని తనే అంచనా వేయలేక, తన ఆలోచనలకు సరైన మార్గాలు కానరాక తను చేస్తున్న ఏ పనిలో కూడా ఆనందాన్ని చూడలేకపోతుంది. నిజానికి తనకు బాగా చదువుకోవాలి అనిపించేది ఒకప్పుడు. ఇప్పుడు ఆడపిల్లలకు అంత చదువు ఎందుకు, వెంటనే పెళ్లి చేసేయాలని సంబంధాలు చూసేవారు నాన్నగారు. నాన్నగారంటే పెద్దవాళ్లకు ఎదురు చెప్పకూడదన్న సంస్కారం ఎక్కువ ఉన్న సంఘవి ఇక మారు మాట్లాడలేదు. ఆ విషయం తమ్ముడికి కూడా చెప్పి అతని మనసు బాధ పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే తల్లిదండ్రులకు అలా ఆడపిల్లలు పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు చేయడం అనేది ఇష్టం లేని పని. ఇంటర్ కాలేజీలో చేరుస్తున్నప్పుడు బైపీసీ తీసుకోవాలనుకున్నది సంఘవి. అంత స్తోమత లేదు. అయినా ఆడపిల్లకు డాక్టర్ చదువులు చదివి ఎవరిని ఉద్ధరించాలి? అత్తగారింటికి వెళ్ళి అంట్లు తోముకోవడం తప్ప ఒరగబెట్టేది ఏముంది? అక్కడున్న తల్లి మాటలు విని ఆ కోరికను అక్కడే విరమించుకుంది. కానీ ఆమె మనసు ఎప్పుడూ కూడా తనలో కలిగిన ఏ కోరికను వదులుకోలేదు అని ఎప్పుడూ ఆమె జ్ఞాపకాల అరల్లో దాగి ఉన్నాయి భద్రంగా. ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. తను చదువుకోవాలని అడిగినా వినకుండా ఎవరో బెంగళూరులో పెద్దవాళ్ళు ఉన్న పెద్దవాళ్ళు నిన్ను చూడటానికి వస్తారని మొదటగా కబురు వస్తే అప్పుడు తమ్ముడు చాలా ఆట పట్టించాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి మేనమామ మా అబ్బాయి స్టేట్స్కి వెళ్ళాడు, పెళ్లి చూపులకి రావడం లేదు పెళ్లి చూపులకి రావడం లేదు, ఏమీ అనుకోవద్దని చెప్పేశారు. వాళ్ళు ఎవరో ఏమిటో కూడా తెలియదు. హమ్మయ్య, పెళ్ళి అప్పుడే జరగదు తనకని ఆనందపడింది తను. కానీ జీవన్ రావడం, అందరికీ నచ్చడం, జీవన్కి తను బాగా నచ్చి వెంటనే ఓకే చేయడం జరిగింది. కట్నం కూడా వద్దు అన్న జీవన్ గురించి అందరూ చాలా గొప్పగా చెప్పుకున్నారు అప్పుడు. కట్నం తీసుకోను అన్నంత మాత్రాన గొప్పవారు అయిపోతారా అన్న ప్రశ్న అప్పుడు తన మనసులో వెలిసింది. కానీ ప్రశ్నించే ధైర్యం లేదు. ఆ ప్రశ్నకు జవాబు తెలుసుకునే తత్వం తనది కాదు అప్పుడు. తెలిసి తెలియని అమాయకత్వం, వయసుకు తగ్గ ఆలోచనలు లేకపోవడము.
లేక వయసుకు మించిన ఆలోచనలు వుండడమో తెలిసేది కాదు ఆ రోజుల్లో. కానీ ప్రతి ప్రశ్నకూ సమాధానం కావాలనుకునేది సంఘవి మూగ మనసు. పెళ్ళంటే తూతూ మంత్రంగా చేసి పంపించడమేనా? అబ్బాయి కళ్ళకు బాగుంటే సరిపోతాడా? వారి ఇల్లు ఎలా వుంటుందో, అక్కడ తమ బిడ్డ జీవితాంతం వుండగలుగుతుందో లేదో అన్న ఆలోచన తల్లిదండ్రులకు వుండదని అనిపించేది. వేదమంత్రాలలో ఈ పాయింట్ కూడా చేర్చాలి. ఏదైనా ఆపద భర్త ఉన్నప్పుడే జరిగితే అది అతనెదుర్కోలేకపోతే ఆ తప్పులో భాగం భర్తకు ఉంటుంది. ఏదైనా అనర్థం జరిగితే భర్త వల్లే అని వేదమంత్రాలలో నిక్షిప్తం చెయ్యాలి. అంతేకాదు తెలిసి తెలియని తత్వంతో భార్య తప్పటడుగులు వేస్తుంటే ప్రశ్నించి సరిదిద్దుకోలేని భర్త కూడా శిక్షలో భాగంగా అనుభవించాలన్న రూల్ ఉండాలి. తప్పు చేసినప్పుడు ప్రశ్నించక, పోరాడక జరిగిపోయిన విషయాన్ని పదే పదే కాకి పుండును గుచ్చుతున్నట్టు విధివంచన విధివంచిత అయిన ఆడదాని మనసు భర్త కూడా వేధించడం చట్టరీత్యా నేరం అని శాసనాలలో లిఖించాలి. పెళ్లి కాకుండా బిడ్డను కని అనాథలను చేస్తున్న జంటిద్దరికీ శిక్ష వేయాలి. అంతేకాదు పెళ్ళైన బిడ్డలను పట్టించుకోకుండా ఆయాలకు అప్పగించి తద్వారా సోకులు, షికార్లు, ఉద్యోగాలు అన్నీ వెళ్ళడం కూడా తప్పే. బిడ్డకు మూడేళ్ళు వచ్చే వరకు ఆ బాధ్యత తల్లిదే. ఎందుకంటే కంటి పాపకు కన్నురెప్ప ఎలాగో అలాగే తల్లి బాధ్యత ఉంటుంది. మారుతున్న సమాజంలో అన్నీ మారిపోతున్నప్పుడు సమాజం అస్తవ్యస్తం అయిపోతున్న పరిస్థితుల్లో చట్టాలు కొత్తగా తీసుకురావాలి. జరిగే ఘోరాలు అన్నిటికీ కారణం మారిన నాగరికత లక్షణాలు. ఇవన్నీ కూడా సంఘవి మనసులో ప్రతి చోట కూడా తన చిన్నతనం నుంచి జరిగిన ప్రతి దృశ్యాన్ని కూడా ఆమె గమనిస్తూ ఆమెలోని సంస్కారవంతమైన అడగలేని కొన్ని ప్రశ్నలు అలా నిక్షిప్తమై ఉండి ఒక్కొక్కటిగా బయటకు వచ్చేస్తూ ఉన్నాయి ఆమె మనసులోకి. ఒకప్పుడు వాటిని ధైర్యంగా ఆలోచించలేక భద్రంగా మనసులోనే ఉంచింది. కానీ ఇప్పుడు ఆ ఆలోచనలే తనను ఆలోచింప చేస్తున్నాయి. మారాలి. ప్రతి ఒక్కరూ మారాలి. సమాజం మారాలి. కంటికి కనిపించే అందం అందం కాదు. క్షణికమైన మత్తు ఉద్రేకాన్ని కలిగించే నాగరికత అలవాట్లను మొదలు కంట నరికి వెయ్యాలి. వాటి వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. అవగాహన శక్తి కలిగిన వారు గ్రహించి, విశ్లేషించి సరైన నిర్ణయాలు చట్టాలలో మార్పులు తీసుకురావాలనేది గ్రహించుకోవాలి. అబ్బాయిలు, అమ్మాయిలు నిజమేమిటో తెలుసుకుని నడుచుకునే ప్రయత్నం చేయాలి. నిన్ను నిన్నుగా ప్రేమించే వారి కోసం జీవితాంతం ఎదురు చూసినా తప్పులేదు. నిన్ను వేధిస్తూ తను సుఖపడే తోడు కోసం భరించాల్సిన అవసరం మాత్రం లేదు. నిజంగా సంఘవి ఆలోచన కరెక్ట్. ఒక ఆడపిల్లను ఒక అయ్య చేతిలో పెట్టేసి చేతులు దులిపేసుకోవడం తల్లిదండ్రుల లక్షణం కాకూడదు ఎప్పుడు. ఆ అబ్బాయి ఎటువంటి వాడు, ఆ ఇంట్లో తమ బిడ్డ మన ఉండగలగదా అని ఆలోచించాలి. కానీ ప్రతి ఒక్కరూ అబ్బాయిని చూసి ఓకే చెప్పేస్తారు చాలా వరకు. ఆడపిల్లని ఇచ్చేటప్పుడు ఆ ఇంట్లో పెరుగుతున్న కుక్క పిల్లను కూడా గమనించాలంటారు కొందరు పెద్దలు. ఆనాడు తను బైపీసీలో చేరక వేరే గ్రూప్లో చేరి ఇంట్రెస్ట్ లేకుండా చదువు పట్ల శ్రద్ధ శ్రద్ధ లేకుండా మామూలుగా చదివేసింది. తను చదవాల్సిందే కానీ ఇది కాదు అని ఆమె మనసు ఎప్పుడూ హెచ్చరించింది. కానీ చెప్పి తల్లిదండ్రులను ఒప్పించి ధైర్యం గెలవ గెలవగలిగే సామర్థ్యత లేదు సమర్థత లేదు సంఘవికి. నీకేది ఇష్టమో అని ఖచ్చితంగా అడిగి తీరాల్సిందే ఆడపిల్లను. మగపిల్లలను కూడా వారికి ఇష్టమైన చదువు చదివించడం తల్లిదండ్రుల ధర్మం. ఇది మనం తెలుసుకుని తీరాలి. చదువు చదివేసి గొప్ప ఉద్యోగం సంపాదించేసి అక్కడితో ఏదో గొప్ప అనుకోవడం కూడా తప్పే. సంగీతం, భరతనాట్యం, సాహిత్యం పట్ల ఇంట్రెస్ట్, ఆసక్తి పిల్లలకు ఉంటే అది తెలుసుకుని చదువుతో పాటు అది కూడా నేర్పిస్తే ఎంతో మంచిది. చదువు కోట్ల మంది చదువుకోవచ్చు కానీ లలిత కళలు అందరికీ అబ్బేవి కాదు. లక్షల మంది చదువులు చదువుతారు కానీ ఎంతమంది భరతనాట్యం నేర్చుకోగలుగుతారు? ఎంతమంది సంగీతం నేర్చుకోగలరు? మృదు మధురంగా జనరంజకంగా పాట పాడగలవా? ఆ శక్తి ఎంతమందికి ఉంటుంది? చక్కటి కథను అల్లే ప్రతిభావంతమైన కళ ఎంతమందికి ఉంటుంది? ఇవి కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు తెలుసుకుని పిల్లలకు చదువుతో ఇటువంటి కళల పట్ల ఆసక్తి ఉంటే తప్పకుండా నేర్పి నేర్పించి తీరాలి. సంఘవికి తన పదో సంవత్సరంలో ఆమె స్నేహితురాలు సంగీతం నేర్చుకుంటూ ఉంటే తను కూడా నేర్చుకోవాలి అని అడిగింది. వద్దు అని గట్టిగానే చెప్పారు తాయారమ్మ గారు. సంగీతం నేర్చుకుని కచేరీలు చేస్తావా అంటూ తిట్టిపోశారు. చెప్పాలంటే సంఘవిలోని ప్రతి అందమైన ఆశను చిగురించే వీలు లేకుండానే తుంచివేసేవారు తాయారమ్మ గారు. ఆమె పెరిగిన తత్వం అటువంటిది మరి. ఆడపిల్ల కదా, తల్లి చూసుకుంటుంది అనుకునే రోజులు అవి. అందుకనే బంగారాజు గారు ఏ విషయం పట్టించుకోలేకపోయారు. తల్లిదండ్రులు కూడా ఇద్దరు బిడ్డల విషయాలు పట్టుకుని పట్టించుకుని తీరాలి. వారి మనసులో ఆశలను తెలుసుకుని తీరాలని ఈరోజు సంఘవి ఆలోచిస్తూ ఉంది. తన కడుపులో పురుడు పోసుకున్న బిడ్డ నేల రాలిపోయింది. ఒకరి భార్య అయ్యింది, భార్య స్థానాన్ని కోల్పోయింది. తల్లి అయ్యింది, బిడ్డను రక్షించుకోలేని పోయింది. సంప్రదాయ సిద్ధంగా పెరిగిన తను అన్నీ కోల్పోయింది నేడు. కానీ తను పుట్టి పెరిగిన అందుకు ఏదో ఒకటి చేయాల్సిన అవసరం ఉంది అన్న సంఘవి ఆలోచనలు తమ మానసిక డాక్టర్ కోర్స్ చదవాలని ఖచ్చితంగా నిర్ణయం తీసుకునేలాగా చేసింది. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు సంఘవి మనసు తర్జన భర్జనలకు గురి అవుతుంది. డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న దగ్గర నుంచి కూడా నలుగురు చెప్పిన మాట విని తల వంచుకునే బాధ లేదు ఇప్పుడు లేదు సంఘవిలో. తన మనసులో అనుకున్న విజయాన్ని సాధించాలనుకున్న లక్ష్యం వైపు అడుగులు వేస్తుంది నేడు. ఒక మంచి నిర్ణయానికి వచ్చిన సంఘవి తన దగ్గరున్న డైరీలో నా అడుగులు అని రాసుకుంది. ఇక నా ఆశయాలను ఎవ్వరు కూడా నా నుండి వేరు చేయలేరు. నేను తీసుకునే నిర్ణయాలన్నీ ఇప్పుడు స్పష్టంగా నాకు అర్థమవుతున్నాయి. నేను మానసిక డాక్టర్గా చదవాలి. తర్వాత మానసాదేవి గారి హాస్పిటల్లో వర్క్ చేయాలి. ఎంతోమంది అబలల ఆర్తనాదాలు తెలుసుకోవాలి. ప్రతి ప్రశ్నకు సమాధానం ఉండేలాగా తెలుసుకోవాలనుకున్న సంఘవికి తమ్ముడు తన కోసం వస్తున్నాడని గుర్తుకు వచ్చింది. అందంగా రెడీ అయింది. మధ్యలో తను అలా ఎప్పుడూ రెడీ అవ్వలేదు. అందుకు కారణం సంఘవిలోని ఆశయానికి రూపం తయారు చేసుకుంటుంది. తను నిరాశగా ఉండకూడదు. పెళ్ళి, సంసారం అనే జీవితాన్ని కోల్పోతే ఇక జీవితమే లేదా? జీవించే హక్కే లేదా? మనసుకి ఉండే శీలం పోయేది కాదు. చచ్చే వరకు ఆ భావనతో కూడిన ఆశయం నాకు బాగా ఉంది. ఆశయ సాధన నన్ను ఈరోజు ఆహ్వానిస్తుంది. ఇక నాకు ఏ ఆలోచనలు లేవు. నా అడుగులు నావి. ముందుకు నడవాలి. మానసాదేవి గారి పరిపూర్ణమైన జీవితాన్ని విశ్లేషించిన విషయాల సారాంశం తెలుసుకుంటే నిజమైన జీవిత విలువలు తెలుస్తాయి. అవన్నీ ఇప్పుడు నాకు ఒక్కొక్కటిగా నాలో నిలుస్తున్నాయి. గడపలోకి వచ్చిన సతీష్ అలా చూస్తూ ఉండిపోయాడు అక్కను. ఎంత అందంగా రెడీ అయ్యావక్క, ఇలాగే ఉండాలి నువ్వు ప్రతిరోజు. ఈరోజు మీ ముఖంలో ఉన్న కొట్టొచ్చిన సంతోషం నా మనసులో ఎంతో ఆనందాన్ని నింపింది. నేను బతిమాలి నిన్ను రెడీ చేయించాలేమో దగ్గరుండి, నేనే సెలెక్ట్ చేసి ఇవ్వాలి మీకు డ్రెస్ ఏమో అనుకున్నాను. Thank you అని అక్కను తీసుకుని బయటకు నడిచాడు సతీష్. తాయారమ్మ గారు బంగారయ్య కూతురు వైపు చూసి ఆనందపడ్డారు. ఇంతలోనే తాయారమ్మ, ఎంత అందం ఉన్నా సుఖం ఏముంది తల్లి, ఏమి జీవితం నీది అని మనసులోనే బాధపడింది. సతీష్తో నడిచి వస్తున్న సంఘవిని చూసి అలా ఉండిపోయాడు రవిశంకర్. కలా నిజమా, నా కళ్ళల్లో కళ్ళలు రేపిన కవితా సుందరి కదిలి వస్తున్నట్టు అనిపిస్తుందని అలా చూస్తూ ఉండిపోయాడు. సంతోషంతో తన మనసులో ఉన్న ఆశయ సాధనతో మరిక ఏ వ్యాపకాలు లేని సంఘవి అడుగులు ఆనందంగా పడుతున్నాయి. అంశు కూడా చాలా ఆశ్చర్యంగా చూసింది, ఆనందంగా చూసింది. అనసూయ గారి దంపతులు ఆశ్చర్యంగా అలాగే చూస్తున్నారు సంఘవి వైపు. సతీష్ వాళ్ళ అక్క సంఘవి ఇంత అందగత్తని ఆశ్చర్యంగా ఉన్నారు అనసూయ గారు. చాలా మంచిదని అంశు మాటలు గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ ఉన్నారు సంఘవి వైపు చూస్తూ అనసూయ గారు. సంఘవి నవ్వుతూ చాలా క్యాజువల్గా అక్కడికి వచ్చింది. అంశు ఎదురు వెళ్ళి, అబ్బా మీరు వస్తారు ఇంత తొందరగా అనుకోలేదు సంఘవి గారు, ఒక ఏంజిల్లా వచ్చారు, సో బ్యూటిఫుల్ అంటూ సంఘవిని హత్తుకుని స్వతంత్రంగా ఆమెకు ముద్దు పెట్టింది అంశు.
సంఘవిలో అలాంటి మార్పు కోసమే ఎదురు చూస్తున్నారు. అందుకే అంత ఆనందం కలిగింది అంశులో. సతీష్ వైపు చూసింది. సతీష్ ఎంతో సంతోషంగా కనిపించాడు. తన అక్కను ఎప్పుడూ ఇలాగే చూడాలనుకున్నాడు. రవిశంకర్ కన్నార్పకుండా అలా చూస్తూ ఉండిపోయారు. తన ముఖాన్ని ఆమెకు ఎలా చూపించాలి? ఆమెకు తెలియకపోవచ్చు కానీ తన మనసులో తను చేసిన తప్పును దాచుకుని మామూలుగా నటించడం ఎంత కష్టమో అప్పుడు అర్థమవుతుంది రవిశంకర్కి. మూర్ఖంగా స్నేహితులతో పార్టీలు చేసుకుంటూ మత్తులో ఏం చేస్తున్నామో కూడా తెలియకుండా వారు చెప్పింది నమ్మేసి ఒక అమాయకురాలి జీవితంతో ఆడుకున్న తన మనసు బలహీనతలకు లొంగిపోయి చేయరాని తప్పు చేశానన్నట్టు బాధగా ఉంది రవిశంకర్ మనసుకు. కంట్లో నలక పడ పడ్డట్లు బాధగా అనిపించింది. తరచి తరచి కంట్లో నలకలా అతని మనసులో ఆలోచన కదులుతూ అతనిని వేదనకు గురి చేస్తుంది. అందరూ వచ్చారుగా, ఇక ఫంక్షన్ ప్రారంభిద్దాం అన్నాడు రవిశంకర్. అది ఒక గొప్ప ఇల్లు, అది ఒక బాస్ ఇల్లు అన్న ఫీలింగ్ సంఘవిలో ఏమాత్రం లేదు. సంఘవి మనసు ఇప్పుడు గాడి తప్పిన లేడిపిల్ల మనసు కాదు, ఏ దిక్కకు నడవాలో తెలుసుకున్న శివంగి మనసులా మారిపోయింది. అంశు తల్లిదండ్రులకు సంఘవి ఎంతగానో నచ్చింది. సంఘవి జీవితం గురించి వారికి పూర్తిగా తెలియదు. కానీ సంఘవి చాలా మంచిదన్న విషయం మాత్రం తెలుసు. కేక్ కట్ చేయడం, అందరూ హ్యాపీ బర్త్డే టు you అంటూ సంతోషంగా ఫంక్షన్ వేడుకనున్న ఐదుగురే ఆనందంగా జరుపుకుంటున్నారు. ఎవరిని పిలవలేదుగా అంశు ఎందుకు అంటున్న సంఘవి వైపు చూసి, నేనేమైనా చిన్నపిల్లనా? ఫ్రెండ్స్ని కానీ బంధువుల్ని ఎవరైనా పిలిస్తే ఎంత వయసు వచ్చిందని అడుగుతారు. అలా చెప్పడం నాకు ఇష్టం లేదు. అందుకే ఒక వయసు దగ్గర నుండి బయట వాళ్ళ ముందు పుట్టినరోజు ఫంక్షన్ అన్నమాట మాట్లాడను అంటూ నవ్వేసింది అంశు. ఆ మాటకు అందరూ నవ్వేశారు. అయితే ఇప్పుడు చెప్పు అంటూ ఎంత నీ వయసు అంటూ నవ్వింది సంఘవి. సంఘవి ముఖంలోని సంతోషం, ఆమె మాటల్లోని మార్పు అన్నీ గమనిస్తున్న అంశు ఆనందంగా చూస్తూ ఉంది సంఘవి వైపు. నేను చూస్తున్నది సంఘవి గారినేనా అన్న అనుమానం ఆమె కలిగింది. అటు ఇటు తిరుగుతున్నా కూడా రవిశంకర్ సంఘవి వైపు చూస్తున్నాడు చూస్తూ ఉంటున్నాడు. ఆమెను నిజంగా మనసులో ప్రేమించాడు. కానీ తను చేసిన తప్పు పనికి ఆమె వైపు చూసే ధైర్యం లేదు. అలా అని నిజం చెప్పి ఆమె నీడను కూడా తాకలేడన్న విషయం తనకు బాగా తెలుసు. ఎంతోమంది అమ్మాయిలను చూసిన రవిశంకర్కి సంఘవిని చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన ఆడపిల్లగా ఇల్లాలిగా తన జీవితాన్ని కోల్పోయిన సంఘవి ఇంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతుంది? ఆమె ముఖంలో అంత పరిపక్వత, జ్ఞానం నిజంగా ఆశ్చర్యం కలిగింది. బాధ పెట్టే వారికంటే బాధపడిన వారికి ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది వారి మనసు అని అంటూ ఉంటారు. కానీ ఆ బాధ ఆమెలో మచ్చుకైనా కనిపించడం లేదే అనుకున్నాడు ఆశ్చర్యంగా రవిశంకర్. అంటే అసలు ఆమె క్యారెక్టర్ ఎటువంటిదన్న అనుమానం ఒక్క క్షణం అతని మనసులో కదిలి సంఘవి వైపు చూసిన మరుక్షణమే చెల్లున చెంప మీద ఎవ్వరో కొట్టినట్టు అనిపించి ఆ ఆలోచనకు ఫుల్ స్టాప్ పెట్టాడు రవిశంకర్. మనిషి మనసు ఎంతో విచిత్రమైనది. బోనులో ఉన్నా కూడా పులి వైపు చూసి భయపడతారు. అదే పులి మత్తుగా పడి ఉంటే అందరూ దాని దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగుతారు. అలా మనిషి మనసు పరిస్థితులకు అనుగుణంగా మారిపోతూ ఉంటుంది. కళ్ళతో చూసిన దానికి ఎక్కువ విలువ ఇస్తుంది. అలా ఇప్పుడు రవిశంకర్ మనసు పదే పదే అతను చేసిన తప్పును అతనికి గుర్తు చేస్తూ అతని మనసును ఒక పక్కన వేదనకు గురి చేస్తూ మళ్ళీ అంతలోనే సంఘవి క్యారెక్టర్ ఇటువంటిదన్న ఆలోచనలు కూడా చేస్తున్నాడు. సంతోషంగా చిన్న ఫంక్షన్ ముగిసింది. రండి ఇల్లు చూద్దురుగాని రండి అంటూ అంశు సంఘవిని లోపలికి తీసుకువెళ్ళింది. పైకి అన్ని గదులు చూపిస్తూ రవిశంకర్ గది కూడా చూపించింది. ఆ గదిలోకి వెళ్ళినప్పుడు ఆమెకు వచ్చిన సువాసన ఆమె మనసులో తెలియని అలజడి రేపింది. ఇటువంటి పరిస్థితిని నేను తట్టుకోవాలనుకుని వెంటనే ఆ చెడు గుర్తుని పక్కకి నెట్టేసింది మనసులో నుండి. మా అన్నయ్య ఇంత వయసు వచ్చినా బ్రహ్మచారి. పెళ్లి చేసుకోడంట. నా పెళ్లి చేసి నా పిల్లలకు పెళ్ళి అయిన తర్వాత అప్పుడు తను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడంటూ పకపక నవ్వేసింది అంశు. రవిశంకర్ సతీష్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మీ అక్కగారి ఆరోగ్యం బాగానే ఉంటుందా సతీష్ అని అడిగాడు. చాలా మార్పు వచ్చింది సార్. నిజంగా మానసాదేవి గారి దగ్గరికి వెళ్ళటం మా అదృష్టం. ఏదో ఒక పీడకల మమ్మల్ని నిలవనివ్వకుండా చుట్టుముట్టినట్లు అయిపోయింది. అంతలోనే అంతా సర్దుకుంది అంటూ చెప్పి చెప్పకుండా బాధను చెప్పిన సతీష్ మాటలకు నిజానికి ఆ పీడకల నేనే అని తెలిస్తే నీ మనసు ఎలా ఉంటుంది సతీష్ అనుకున్నాడు రవిశంకర్. సతీష్ గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు రవిశంకర్. చిన్న తప్పు జరిగినా బయట ప్రపంచంలో అది ఎవరైనా కూడా ఎదురు తిరుగుతాడన్న విషయం కొద్ది రోజులకే తెలిసింది. తప్పును అసలు క్షమించని తత్వం సతీష్లో ఉంది అన్న విషయం ఎప్పుడో తెలుసు. ఆఫీస్లో ఎంప్లాయీస్ని ఏమాత్రం లెక్క చేయని తత్వం రవిశంకర్ది. కానీ సతీష్ వైపు మాత్రం చూస్తూ కొంచెం తగ్గుతూ ఉంటాడు. అందుకు కారణం అతని అంతరాత్మకు తెలుసు. అందుకే మొదట్లో సతీష్ పరిచయం అయినప్పుడు మాట్లాడినట్లు ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాడు. ఏదైనా ఒక విషయాన్ని ఆజ్ఞాపించలేకపోతున్నాడు రవిశంకర్. బాస్లో చాలా మంచి మార్పు వచ్చింది. ఇప్పుడు చాలా ప్రేమగా ఉంటున్నారు తనతో అని అనుకుంటున్నాడు సతీష్. ఏదో మీ కుటుంబం మీద ప్రేమ ఉంటుంది. వారి చెల్లెలపై ఉన్న ప్రేమ వల్ల అయ్యి ఉండవచ్చు. మిగిలిన వారితో ఆయన ఎప్పుడు కూడా అలా స్వతంత్రంగా లేరు. తన ఇంటికి ఎవరిని రానివ్వలేదంటూ తన కొలీగ్స్ తన దగ్గర అంటున్న మాటలు నిజమేగా అనుకుంటాడు సతీష్. కిందకు వచ్చేశారు అంశు వాళ్ళు. వెళ్దాం తమ్ముడు అన్నది సంఘవి. ఉండమ్మా అంటూ అనసూయగారు చీర, పళ్ళు, తాంబూలం తీసుకొచ్చి సంఘవి నుదుటిన బొట్టు పెట్టి ఇచ్చారు. ఎందుకు మేడమ్ ఇవన్నీ అన్నది సంఘవి. లేదమ్మా, ఇంటికి ఏ ముత్తైదువ వచ్చినా ఇంతే అన్న అనసూయగారి మాటలకు సంఘవి మనసుకు ఒక ముల్లు దిగిన బాధ కలిగింది. ఆ మాట విన్న రవిశంకర్ కి తెలియని ఆవేదన అతని మనసు కూడా తడిమింది. సతీష్ కేమీ అనిపించలేదు. జీవితంలో మార్పు సహజం. జరిగిపోయిన చేదు జ్ఞాపకాలను గుర్తుంచుకోవడం అంత అవసరం లేదు అంటాడు సతీష్. అందుకే అతనికి ఏమీ అనిపించలేదు. సంఘవిని తీసుకుని బయలుదేరాడు సతీష్. ఏంటోరా సతీష్, అలా ఆమె బొట్టు పెట్టి గొప్ప ముత్తైదువలా భావించి నాకు పసుపు కుంకుమ పెడుతుంటే ఏదోలా అనిపించింది అంటున్న సంఘవి మాటలకు ఏమీ మాట్లాడలేదు సతీష్. సతీష్ పక్కనే బైక్ మీద ప్రయాణిస్తున్న అబ్బాయిలు మొత్తానికి అప్సరసలాంటి అమ్మాయి అంటూ సంఘవి వైపు చూస్తూ కొంచెం పక్క పక్కగా నడుపుతున్నారు బైక్స్. నవ్వుతూ ఉన్నాడు సతీష్. సంఘవి బుంగమూతి పెట్టుకుంది. ఇందాక నేను అన్న మాట నీకు వినిపించలేదు కానీ వాళ్ళంటున్న మాటలు అంత బాగా అర్థమయ్యాయా అన్నది కోపంగా కొంచెం. అద్దంలో చూసి మరీ తిడుతున్నావా అక్క నన్ను అంటూ నవ్వుతూనే ఉన్నాడు సతీష్. హే హీరో అంటూ అమ్మాయి గోల చేస్తూ స్కూటీ మీద వెళ్తున్నారు. అసలు ఏమిట్రా ఇలా ఉన్నారు జనం అన్నది సంఘవి. మనం ఎలా ఉన్నామన్నది కూడా అర్థం చేసుకోవాలి అక్క అంటూ నవ్వుతూనే ఉన్నాడు సతీష్. ఇంటికి వెళ్ళిన తర్వాత నీలో ఎంతో మంచి మార్పు వచ్చిందక్క, నీ మనసులో దృఢమైన స్వభావాలు పెరుగుతున్నాయి. అంతలోనే ఏదో ఒక చిన్న విషయాన్ని పట్టుకుని ఆలోచించవలసిన అవసరం ఏముంది? నేను పెద్ద ముత్తైదువేనా అంటావే? ఎవరి మనసుకు ఎలా తోస్తే అలా ట్రీట్ చేస్తారు. దారిలో నువ్వు వారికి అనిపించావేమో, ఆ అబ్బాయిలు అలా అన్నారు. అలాగే ఆంటీ గారికి ముచ్చటగా నీకు చీర పెట్టాలనిపించి పెట్టారు. ఈ రెండాట్లో ఏ మార్పు లేదక్కా. చూసి అందిస్తూ ఎవరిని ఇబ్బంది పెట్టని ఇటువంటి విషయాల గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఒకటి సంతోషించాల్సిన విషయం, మరొకటి నువ్వు కావాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం. అంతేగాని ప్రతి విషయానికి ఏదో కోల్పోయిన భావాలతో ఆలోచించడం మంచిది కాదు అని చెప్తున్న తమ్ముడి వైపు చూసి నిజమే అనుకుని సంఘవి, సరే అక్క నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు కూడా త్వరగా వస్తే అన్నాడు సతీష్. తాయారమ్మ గారు వచ్చి కూతురు వైపు ఒకసారి చూసి దిష్టి తీసి పారేశారు. నేను అందంగా కనిపించలేదా నీ కంటికి అన్నాడు నవ్వుతూ సతీష్. ఏ విషయమైనా నిన్ను తాకడానికి భయమే లేరా, అందుకని నీ గురించి నాకు భయం లేదంటూ నవ్వారు తాయారమ్మ గారు. బంగారాజు గారు కూడా బంగారాజు గారు కూడా నవ్వేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.